ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియమైన దైవ జనాంగమా, ఈ వసంతవాడ గ్రామ ప్రజలారా, దేవదేవుని యొక్క దీవెనలు ఈ మే నెల 25వ తారీఖు దేవాది దేవుడు మనకు అనుగ్రహిస్తున్నందుకు ప్రభువుని స్తుతిస్తూ దేవుని వాక్యమును కొద్ది నిమిషములు ధ్యానము చేయదము. మత్తయి సువార్త 24వ అధ్యాయము, మత్తయి సువార్త 24వ అధ్యాయము 40వ వచనము 41వ వచనాన్ని చదువుకుందాం. ఆ కాలమున ఇద్దరు పొలములో ఉందురు, ఒకడు తీసుకొనబడును, తీసుకొని పోబడును, ఒకడును విడిచిపెట్టబడును. ఇద్దరి స్త్రీలు తిరగలి విసురుచుండెను, ఒకటి తీసుకొని పోబడును, ఒకటి విడిచిపెట్టబడును. అలాగే లూకా సువార్త 17వ అధ్యాయము, లూకా సువార్త 17వ అధ్యాయము 34, 35 వచనాలు.
ఆ రాత్రి ఇద్దరు
ఆ రాత్రి ఇద్దరు ఒక మంచం మీద ఉండెను, వారిలో ఒకడు కొనిపోబడును, ఒకడు విడిచిపెట్టబడును.
ఉందురు, ఒకడు విడిచిపెట్టబడు. ఇద్దరు స్త్రీలు
ఇద్దరు స్త్రీలు ఒక తిరగలి విసురుచుండెను, ఒకటి కొనిపోబడును, ఒకటి విడిచిపెట్టబడును.
ఒక్క తిరగలి ఒకడు కొనుక్కోబడును, ఒకడు విడిచిపెట్టబడును.
చాలండి. చదవబడిన వాక్యమును మనము కొద్ది నిమిషములు ధ్యానించిన వారమైతే మత్తయి సువార్త 24, లూకా సువార్త 17 ఈ అధ్యాయములు యేసు క్రీస్తు ప్రభువారి యొక్క రాకడ సమయములో జరిగే కొన్ని సూచనలు, కొన్ని ఆత్మ సంబంధమైన అనుభవాలను సూచిస్తున్నాయి. ఒలివల కొండ మీద ప్రభువారు కూర్చుని ఉండగా ఆయన శిష్యులు వచ్చి అడుగుచూ ఉంటారు, అయ్యా, రాకడకును యుగ సమాప్తికి నీ సూచనలు మాకు చెప్పరా అని అడిగినప్పుడు, మీరు మోసపోవద్దు, యుద్ధములు జరుగును, జనము మీదకి జనము లేచును, అక్కడక్కడ భూకంపములు కలుగును అంటూ రాకడను గురించిన సూచనలు, యుగ సమాప్తిని గూర్చిన సూచనలు, సేవలో ఎలాంటి వక్రీకరణ వంటి బోధలు వస్తాయో, దేవుని యొక్క రాకడ జరిగినప్పుడు జరిగే సూచనలు ప్రభువారు అంజూరపు చెట్టు చిగురించిన ఉపమానమును చెప్పి కొన్ని ఉదాహరణలు ఇలా అంటున్నారు. మరి మత్తయి సువార్తలో రెండు ఉదాహరణలు, లూకా సువార్తలో రెండు ఉదాహరణలు మనం చూస్తాం. అయితే రెండు చోట్ల ఒకటే తిరగలి విసురుతున్న స్త్రీ రావడం వల్ల మూడు అనుభవాలు మనం చూస్తాం. ఒకటి, పొలములో పని చేస్తున్న ఇద్దరు ఉన్నారంట. ఇద్దరు పొలం పనులు చేసుకుంటున్నారు. దేవుడు వచ్చేసాడు. అయితే ఒకడు సిద్ధ మనస్సు కలిగి, లేదా దేవుడికి అతడు మంచి యథార్థ వ్యక్తి అయి ఉన్నాడేమో, దేవుడు అంటే ఒకరిని తీసుకుని పోయాడు, ఒకరిని వదిలేసాడంట పొలంలో పనిచేస్తున్న వారిని. రెండవది, ఇద్దరు మంచం మీద పడుకున్నారు. మరి దేవుడు వచ్చాడు. ఒకడేమో నీతిగా బతికాడేమో, దేవుడు ఒకరిని తీసుకుని పోయాడు, ఒకరిని విడిచిపెట్టాడు. తిరగలి విసురుతున్నారు ఇద్దరు. దేవుడు వచ్చేసాడు. ఒక ఆమె సిద్ధ మనసుతో ఉందేమో, ఒకటిని తీసుకొని పోయానో, ఒకదానిని విడిచిపెట్టాడు. మీరు గమనిస్తూ వస్తున్నారా? ఇద్దరిలో ఎవరో ఒకరికే ఆ ధన్యత. ఈరోజు క్రైస్తవ జీవితంలో ఇద్దరిగా మనము కూడిన ఆ ఇద్దరిలో ఒకరు భక్తి పరులు, ఒకరు భక్తి హీనవారు. అంటే భక్తి సరిగ్గా లేకపోవడం, ఒకరు పరిశుద్ధంగా ఉంటే ఒకరు అపవిత్రంగా ఉండడం, ఒకరు భక్తిగా ఉంటే మరొకరు నామకార్థముగా జీవించడం మనం చూస్తూ ఉంటాం. అంతెందుకు, స్వయంగా యేసు క్రీస్తు ప్రభు వారే చెప్పారు, ఎవడునో ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండలేడు. అయితే ధనమునకు కానీ స్త్రీకి కానీ ఎవరో ఒకరికే దాసులుగా ఉంటారు కానీ ఇద్దరికి న్యాయము చేయలేరు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇద్దరిలో ఒకరికి, ఇద్దరిలో ఒకరికి అనే మాట పదే పదే మనం చూస్తూ ఉన్నాం. ఏ ఇద్దరిలో ఒకరికి? వెళ్ళిన వాడు ఒకడున్నాడు, ఎత్తుకొని పోబడిన వాడు ఒకడున్నాడు, విడవబడిన వాడు ఒకడున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా మీ ఎదుట ఉన్న గ్రామములకి వెళ్ళండి అని చెప్పి ఇద్దరిద్దరు యేసుని పంపించినట్లుగా మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో ఇద్దరిని ఎందుకు సూచిస్తారంటే బలము.
రెండు పేటల తాడంటే త్వరగా తెగిపోదు. సేవకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఒంటరిగా వెళ్ళకూడదు, ఇద్దరిద్దరు వేసి వెళ్ళాలని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. అయితే పరిశుద్ధ గ్రంథములో మనము ధ్యానించినప్పుడు ఇద్దరిలో ఒకరే ఎత్తబడినట్లుగా మనం చూస్తున్నాం. ఏమిటి అనుభవము అని అంటే, ఉదాహరణగా మీకు బాగా అర్థం అవ్వాలి అంటే ఇలా గుర్తుపెట్టుకోండి. ఆ ఇద్దరిని పక్కన పెట్టి వారు ఉన్న స్థలాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి పొలము, రెండు మంచము, మూడు తిరగలి. మంచము దగ్గర ఇద్దరున్నారు, పొలములో ఇద్దరున్నారు, తిరగలిలో ఇద్దరున్నారు. మనం గమనించిన వారమైతే పొలములో ఉన్న ఇద్దరు ఎవరు అని మనం ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథంలో చాలా పొలాలు ఉన్నాయి. చాలా మంది ఇద్దరు వేసి పనిచేస్తున్నట్లుగా కూడా మనం చూస్తాం. పొలంలో పనిచేసిన వారిని మీ ముందు నేను ఎవరిని పెట్టాలా అని ఆలోచన చేస్తుండగా ఆది పితరులైన అన్నదమ్ములుగా పిలువబడుతున్న వారు కయీను హేబెలు మనం చూస్తాం. మనం గమనించిన వారమైతే ఆది కాండము 4వ అధ్యాయము 8వ వచనములో కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను. వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతన్ని చంపెను. పొలములో జరిగిన ఒక సంఘటన, పొలములో ఉన్న ఒక అనుభవాన్ని మీ ముందు పెడుతున్నాను. కయీను హేబెలు మనకు కనబడుతున్నారు. యాక్చువల్గా హేబెలు పొలానికి సంబంధించిన వాడు కాకపోయినా తన అన్నకు సహకరిస్తున్నట్లుగా ఇక్కడ మనకు కనబడుతుంది. కయీను వ్యవసాయకుడు కనుక తన వ్యవసాయంలో నుండి కొంత దేవునికి అర్పణగా తెచ్చాడు. హేబెలు గొర్రెల కాపరి కనుక తన దగ్గర ఉన్న వాటిలో దేవునికి శ్రేష్టమైనది తెచ్చాడు. అయితే బైబిల్ చెప్తున్న మాట ఇదే, ఆదికాండం 4వ అధ్యాయము 7వ వచనములో, నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. చూడండి, హేబేలు తన తమ్ముడునైనా సారీ కయీను తన తమ్ముడైన హేబేలును చంపక ముందు అతని మనసులో కలిగిన ఒక అనుభవం ఏంటి అంటే, సత్క్రియ చేయాలి, సత్క్రియ చేయకపోవడం వల్ల పాపము వాకిటిలో పొంచి ఉంది. ఇక్కడ పాపానికి ఒక కోరిక ఉందంట, నిన్ను ఏలాలని. ఎవరైతే సత్క్రియ చేస్తారో వారిని పాపము ఏలలేదు. సత్క్రియ చేయని వారి ఎడల పాపం ఉంటుంది. ఆ పాపము మనిషిని విడిచిపెట్టేటట్లుగా, దేవుని రాకడకు ఎత్తుకుని పోలేనట్లుగా చేస్తుంది. కాబట్టి ఫలము అనగా దేని చూపిస్తుందంటే సత్క్రియ. సత్క్రియ చేసిన ఎడల మనకి దీవెన. ఈరోజు చాలా మంది జీవితంలో సత్క్రియలు చేయలేకపోతున్నారు. సత్క్రియ అనే మాటను మనం గమనించిన వారమైతే, సత్క్రియ అనగా దేవుడు మన కొరకు ముందుగా సిద్ధపరిచిన మంచి క్రియ మన ద్వారా జరిగించాలని, మన పక్షమున జరిగించాలని. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనమును మనం చదవగలిగితే, పౌలు భక్తుడు రోమా సంఘమునకు ఒక చక్కని మాట రాస్తున్నాడు. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమయు ఘనతను అక్షయతను వెతుకు వారికి నిత్య జీవమునిచ్చును. సత్క్రియ మంచిగా చేయు వారికంట ఘనతుంది, మహిముంది, అక్షయత ఉంది. అట్టి వారికంట నిత్య జీవమును దేవుడిస్తాను అనే మాట తెలియజేస్తున్నాడు. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనమును మనం చదవగలిగితే, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనములో పౌలు భక్తుడు తీతుకు రాస్తూ, ఆయన సమస్తమైన దుర్నీతులను మనం విమోచించును, సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరచుకుని తన సొత్తుగా చేసుకుని తన్ను తాను మన కొరకు అర్పించుకునేను.
సత్క్రియల తన కోసరము తన సొత్తుగా చేసుకున్నట్టు మన కొరకు అర్పించుకున్నాడు.
చూడు, సత్క్రియలు అంటే ఆసక్తి చూపించాలి. సత్క్రియ యందు అనగా మంచి విషయం యందు ఆసక్తి కలిగి ఉంటే దేవుడంతా ఆ ప్రజలను పవిత్రపరచుకుంటాడు, తన సొత్తుగా చేసుకుంటాడు, వారి కొరకు తన ప్రాణమును అర్పిస్తాననే మాట మనం చూస్తున్నాం. అలాగే తీతు పత్రిక 3వ అధ్యాయం 8వ వచనం చదివితే, ఈ మాట నమ్మదగినది కనుక దేవుని యందు విశ్వాసముంచువాడు సత్క్రియలను శ్రద్ధగా చేయుట యందు మనసుంచునట్లు నీవు ఈ సంగతులను గూర్చి దృఢముగా చెప్పుచుండవలెనని కోరుచున్నాను.
అలాగే ప్రేమ దేవుని బిడ్డలారా, రోమా 15:15, ఎఫెసీ 2:10, ప్రకటన 2:2 ఇవన్నీ మనం చూస్తే ఒక వ్యక్తి చేయవలసిన సత్క్రియ, శ్రద్ధ చూపించవలసిన సత్క్రియ, దేవుడు సిద్ధపరిచిన సత్క్రియ, దేవుడు అటు వారి పట్ల చేయబోతున్న గొప్ప మహత్కార్యముల గురించి చెబుతూ సత్క్రియ గలవారమై మనం ఉండాలని పౌలు భక్తులు తెలియజేస్తున్నట్లుగా ఉన్నాం. ఎవరైతే ఈ భూలోకమందు సత్క్రియ చేస్తాడో వాడు ఎత్తబడతాడు, అటు వారిని దేవుడు కోరుకుంటాడు, అటు వారిని తన సొత్తైన ప్రజలుగా మార్చుకుంటాడని దైవ వాక్యం సెలవిస్తుంది. సత్క్రియ చేయకపోతే కయీను వలె వాకిటిలో పాపం ఉంటుంది, పాపం అతను ఏలుతుంది, నిత్య నరకానికి తీసుకొని పోబడుతున్నది. కాబట్టి వారు విడవపడతారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కయీను హేబెలు యొక్క సత్క్రియ వారిని యథార్థవంతులుగా మార్చినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే ఇంకొంచెం ముందుకు వెళ్తే ఆది కాండము 27వ అధ్యాయం మనం చదివితే మనందరికీ కూడా మరొక అన్నదమ్ములు యోసేపు, ఏశావు, యాకోబు కనబడతారు. తండ్రి పట్ల తాను చేసిన సత్క్రియను బట్టి, తల్లి చెప్పిన విషయాన్ని బట్టి యాకోబు దీవించబడతాడు, ఏశావు శపించబడతారు. వాళ్ళ గురించి మాట్లాడుతూ పొలము అనే మాట మనం చూస్తాం. ఆదికాండం ఒకసారి 27వ అధ్యాయం మనం చదివితే, ఆదికాండము 27వ అధ్యాయము వారి తండ్రి దీవిస్తూ అంటున్నాడు చూడండి, 27వ వచనము, ఇదిగో నా కుమారుని సువాసన యెహోవా దీవించు చేని సువాసన వలె ఉన్నది. ఆకాశమందు భూసారము విస్తారమైన ధాన్య ద్రాక్షరసమును దేవుడు నీకు అనుగ్రహించిన గాక అని యాకోబును తన తండ్రి తాను చేసిన సత్క్రియను బట్టి దీవిస్తూ నీ సారము భూసారము దీవెనకరముగా ఉంటుంది అంటాడు. ఏశావు వచ్చి సత్క్రియ చేయకుండానే తండ్రి నాకు దీవెనివ్వవా అంటే ఎలాంటి దీవెనిస్తున్నాడు? 27వ అధ్యాయము 39-40లో, నీ నివాసము భూసారము లేకయు పైనుండి పడు ఆకాశము మంచు లేకయు ఉండును. నీవు నీ కత్తి చేత బ్రతుకుదువు, నీ సహోదరునికి దాసుడు వగుదువు.
నీ సహోదరుడు నీవు తిరుగులాడు నీ మెడ మీద
నీవు తిరుగులాడుచుండగా నీ మెడ మీద నుండి అతని కాడి విరిచి వేయదువు అని అతనికి ఉత్తరం ఇచ్చాను.
వేయదు.
చూడండి, సత్క్రియ చేస్తే ఎలాంటి దీవెనలో, సత్క్రియ లేకపోతే ఎలాంటి నష్టములో మనం చూస్తున్నాం. కాబట్టి పొలములో ఎత్తబడిన వ్యక్తి పొలములో తను చేసిన సత్క్రియ, పొలము అనగా సంఘము, పొలము అనగా లోకము. ఈ లోకములో మనం సత్క్రియలు చేయాలి, మంచి క్రియలు చేయాలి. మనం చేసే మంచి మనకి ఆశీర్వాదం.
మనుషుడు ఏమి విత్తుతాడో అదే పంటను కోస్తాడు. మనము మంచివి చేస్తే మంచి మనకు వస్తుంది తిరిగి. మనము చెడ్డవి చేస్తే తిరిగి చెడ్డదే వస్తుంది. కాబట్టి భూలోకంలో ఉన్నప్పుడు, పొలంలో ఉన్నప్పుడు, సంఘములో ఉన్నప్పుడు దైవ సంబంధమైన మంచి క్రియలను, మంచి పనులను, మంచి వాటిని కలిగి జీవించి దేవునికి ఇచ్చే విషయంలో, దేవుని పరిచర్య విషయంలో సత్క్రియ జరిగిస్తూ తగు ఆసక్తిగా సార్వత్రిక సంఘముగా ఎత్తబడే ధన్యత దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ఇక రెండవది మనం చూసిన వారు అయితే మంచం మీద ఉన్నారు. ఈ మంచం మీద ఉన్నవారు దేన్ని చూపిస్తుంది? మంచము అనగా సంఘమే, మంచము అనగా విశ్రాంతి. ఈరోజు విశ్రాంతి లేక చాలా మంది తిరుగులాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. దేవుడు సెలవిస్తాడు, నేను మీకు విశ్రాంతినిస్తాను, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులు. ఈరోజు చాలా మంది మంచము అనే విశ్రాంతి మీద ప్రయాసపడుతున్నారు. ఉదాహరణగా మీ ముందు నేను ఒక వ్యక్తిని పెడుతున్నాను. ఆ వ్యక్తిని మనం చూసిన వారమైతే ఒకే కుటుంబం, ఇద్దరు ఒకే మంచం మీద ఉన్నారు, ఒకే కంచంలో తిని పెరిగారు. తప్పిపోయిన కుమారుడు తల్లి యొక్క అన్నదమ్ములు మనం చూడవచ్చు. చాలాసార్లు అనుకుంటాం, తమ్ముడు తప్పిపోయాడేమో, తమ్ముడు తప్పిపోయాడేమో అని చాలాసార్లు తప్పిపోయిన కుమారుడు అనగానే చిన్నోడే అనేస్తాం. తప్పిపోయిన వాడు చిన్నోడు కాదు, పెద్దోడు. కారణం, మనం అక్షరాన్ని చదివితే చిన్నవాడు బాగా లోకానికి అలవాటు పడ్డాడు. తండ్రి దగ్గర నుంచి ధనాన్ని తీసుకొని దూరదేశం వెళ్ళిపోయాడు, స్నేహితులతో ఖర్చు పెట్టాడు. ధనమంతా అయిపోయిన తరువాత తండ్రి దగ్గరికి వెళ్ళలేక, మొహం చూపించుకోలేక పందుల యొక్క పెంపకంలోనికి వెళ్ళాడు. కానీ చేయలేక దేవుని దగ్గరికి వస్తూ, నేను తప్పు చేశాను నానా, నన్ను క్షమించు అని చెప్పుటకు తండ్రి దగ్గరికి బయలుదేరాడు. ఏమని? వాసిగాని పాపలోకపు వాసుడాను నాయనా, వాసిగాని పాపలోకపు వాసుడాను నాయనా, నీ దాసులాలో ఒకనిగా నన్ను చేసుకోవిమి నాయనా, నన్ను దిద్దుము చిన్న ప్రాయము సన్నుతుండగు నాయనా.
బలో యేసు మహారాజుకి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నన్ను దిద్దుము అని పశ్చాత్తాపాన్ని మనం చూస్తున్నాం. మంచము పశ్చాత్తాపాన్ని చూపిస్తుంది. చిన్న కుమారుడు ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డాడో వెంటనే తండ్రి దూరముగా ఉండగానే చూచి పరిగెత్తుకొని వచ్చి ముద్దు పెట్టుకొని ఆయనను కౌగిలించుకుని చేతికి ఉంగరం, శరీరమునకు వస్త్రం, కాళ్లకు చెప్పులు వేసి మంచి దూడను వధించి సంతోషించాడు. తండ్రికి సంతోషం కలిగింది పశ్చాత్తాపం వల్లే. ఎవరైతే పశ్చాత్తాప హృదయం కలిగి విశ్రాంతిలో ప్రవేశిస్తారో పరమ తండ్రి మనల్ని బట్టి సంతోషిస్తాడు. ఈ ఆదివారపు ఆరాధనలో ఎంతమంది అయితే వచ్చి ఈ విశ్రాంతిని పశ్చాత్తాపముతో ప్రభు సన్నిధానమందు ఒకే మంచము, ఒకే వాక్యము, ఒకే దైవజనుడు కలిగి ఉన్నప్పటికీ కూడా ఎవరి హృదయంలో పశ్చాత్తాపం ఉంటుందో అట్టి వారికే పరలోకము. కానీ పొలంలో నుంచి వస్తున్న అన్న వాయిద్యాలు విన్నాడు, వండుచున్న మాంసమును పని వాళ్ళని పిలిచి అడుగుతాడు, ఏమిటి ఈ ఆర్భాటము, ఏమిటి వాయిద్యము అని అడిగినప్పుడు, మీ తమ్ముడు తిరిగి వచ్చాడు కదా, చనిపోయి తిరిగి బ్రతికాడు కదా అన్నప్పుడు అన్న కోప్పడతాడు. బైబిల్ చెప్తుంది, లూకా సువార్త 15వ అధ్యాయము మనం చదువుకుంటే తండ్రికి దుఃఖాన్ని కలిగించాడు. ఇంటిలోనే ఉన్నాడు, తండ్రితోనే ఉన్నాడు, కానీ తండ్రికి దుఃఖాన్ని కలిగించాడు, పశ్చాత్తాప పడలేదు. అందుకని తండ్రి తన పెద్ద కుమారుని బట్టి దుఃఖించినట్లుగా మనం చూస్తున్నాం. ఒకే కుటుంబం, ఒకే మంచం, ఒకే అనుభవాలు, ఒకే తండ్రి. కానీ ఒకడు తిరిగి వచ్చి పశ్చాత్తాపాన్ని బట్టి ఆ వ్యక్తికి దీవెన, ఒకడికి పశ్చాత్తాపం లేని దాన్ని బట్టి తండ్రికి దుఃఖం. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆ మంచం మీద ఉన్నవారు పశ్చాత్తాపాన్ని కలిగిన వారు సంఘములో ఉన్న వారిని చూపిస్తుంది. సంఘములో ఒకే దైవజనుడు వాక్యాన్ని వింటారు. కొంతమందికి దైవజనుడు చెప్పిన వాక్యం నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. కొంతమందికి తలకెక్కుతుంది, హృదయాన్ని గోచరింపచేస్తుంది, కళ్ళంట కన్నీళ్ళు కారుస్తూ అయ్యో ఈరోజు దైవజనులు నాతోనే మాట్లాడారు అనుకుంటారు. మరి కొంతమందికి అయితే సంఘములో ఉంటారు కానీ ఈ మాటలు ఏవి వాళ్ళకు అంటుపట్టవు. చక్కగా కూర్చుంటారు, కాళ్ళు చాపుకుంటారు, నిద్రపోతారు, ప్రార్థన అయిపోగానే తిరిగి వెళ్ళిపోతారు. అటు వారిని బట్టి తండ్రికి సంతోషమా? సంఘానికి వచ్చినంత మాత్రాన వాక్యం చెప్పిన దైవజనుడికి వచ్చిన సంఘానికి ఏమైనా లాభమా? లేదే. అందుకని మంచం మీద ఉన్న ఇద్దరు పశ్చాత్తాపం కలిగిన వ్యక్తిగా ఎత్తబడిన వాడు పశ్చాత్తాపాన్ని బట్టి ఎత్తబడ్డాడు, విడవబడిన వాడు పశ్చాత్తాపం లేని దాన్ని బట్టి విడబడ్డాడు. ఇక మూడో మాట చెప్పి నేను ముగించేస్తాను. తిరగలి విసురుచున్న స్త్రీ. తిరగలి దేన్ని చూపిస్తుంది అంటే కింద తిరగలి స్థిరంగా ఉంటుంది, పై తిరగలి తిరుగుతూ ఉంటుంది. గమనించండి, దేవుళ్ళో నిలబడేవారు ఉన్నారు, మందిరాల చుట్టూ తిరిగేవారు ఉన్నారు. ఈ మందిరం నచ్చలేదని వేరొక మందిరం, వేరొక మందిరం నచ్చలేదని వేరొక మందిరం, ఇలా మీరు బ్రతకంతా ఏమవుతూ ఉంటుంది? తిరుగుతూనే ఉంటారు. పైన తిరగలు తిప్పుతున్నంతసేపు తిరుగుతారు. మనం అలా ఉండకూడదంట. స్థిరముగా నిలబడాలి. దేవునిలో స్థిరముగా నిలబడాలి. దైవత్వములో స్థిరముగా నిలబడాలి. ఏదో ఒక దేవుడిని తెలుసుకున్నావు, అది యేసు దేవుడు. ఆయనలో ఉన్న పరిశుద్ధతను బట్టి రక్షణ పొందావు, ఆయనను బట్టి బల్లారాధనలో పాలు పొందుతున్నావు. నమ్ముకున్న తర్వాత పాపాన్ని విడిచిపెట్టావు. తర్వాత నీ జీవిత కాలం అంతా పరిశుద్ధతను కాపాడుకొని స్థిరముగాను మర్యాదకరముగాను కదలని వారముగా మనం ఉండిపోవాలి. కానీ ఈరోజు కదులుచున్న తిరగలి వలె గాలి విసిరితే తిరుగుతారు, వాన వస్తే తిరుగుతారు, వరద వస్తే తిరుగుతారు, ప్రతి దానికి కదిలిపోతూ ఉంటారు. మనం కదిలే వారముగా ఉండకూడదు. కదిలే వారముగా ఉంటే ఇబ్బంది, కదిలే వారముగా ఉంటే నష్టం. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా, నేను వాక్యాన్ని ముగించేస్తున్నాను. ఇక్కడ మనము నయోమి యొక్క ఇద్దరు కోడలు మనం చూడొచ్చు. పెద్ద కోడలు పెళ్లి చేసుకుంది ఓర్పా, చిన్న కోడలు కూడా పెళ్లి చేసుకుంది రూతు. భర్త చనిపోయాడు. ఆ కుటుంబంలో ముగ్గురు స్త్రీలే ఉన్నారు. నయోమి అంటుంది, పెద్ద కోడలు వెళ్ళిపో అంటే టాటా బాయ్ బాయ్ అత్త అని వెళ్ళిపోయింది. ఆలోచన చేయని ప్రియులారా, ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది. కానీ రూతు మట్టిగా నీ దేవుడే నా దేవుడు, నీ జనులే నా జనులు, నీవు నేను మరణము తప్ప ఏది నన్ను ఎడబాయకూడదని చెప్పి అత్త దగ్గరే స్థిరంగా నిలబడిపోయింది. యేసు క్రీస్తు వారి యొక్క జన్మ స్థానములో స్థిరపడిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, తిరగలలో స్థిరత్వం కలిగి ఉండాలి. తిరగలలో స్థిరత్వం కలిగి ఉండాలి. పొలములో సత్క్రియ కలిగి ఉండాలి. మంచములో పశ్చాత్తాపాన్ని కలిగి ఉండాలి. అలాగే ఏ సంఘమైతే, ఏ విశ్వాసి అయితే ఈ అనుభవాలతో జీవిస్తారో అటు వారు ఎత్తబడతారని, సత్క్రియ చేయబడిన వారు ఎత్తబడతారని, పశ్చాత్తాప హృదయాలు ఎత్తబడతారని, దేవుళ్ళలో స్థిరంగా నిలబడిన వారు ఎత్తబడతారని, ఆ ఇద్దరిలో ఒకడు ఎత్తబడేవాడని బైబిల్ సెలవిస్తుంది. నువ్వు ఎంతమంది అయినా కానివ్వండి, ఒకరికి ఆ ధన్యత, ఆ ఒక్కడివి నీవు నేనై ఉండాలని ఈ ప్రయాస. అందుకే యేసు క్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో మరణించి నీకు నాకు మనందరి జీవితంలో నూతన వాత్సల్యత కలిగించినట్లు దేవుడు మనకి ఆ అవకాశం ఇచ్చినందుకు దేవదేవుడిని స్తుతిస్తూ దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.